ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. కాళహస్తికి దగ్గరలో దక్షిణ కాళిక అమ్మవారు ఆలయం ఉంది. ఆలయం కొండ మీద కాలభైరవుడు ఆలయం, దాని దగ్గరలో శివలింగం పైన 24 గంటలు నీటితో అభిషేకం జరుగుతుంది. ఆ కొండ కోనల నుంచి గంగ ప్రవహిస్తూ ఉంటుంది. శ్రీకాళహస్తికి 5 కిలోమీటర్ల దూరంలో దక్షిణ కాళిక ఆలయం ఉంది. ఇక్కడ ఎవరైనా అభిషేకం స్వయంగా చేసుకోవచ్చు. ఇక్కడ వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా శ్రీకాళహస్తి వచ్చినప్పుడు దక్షిణ కాళిక ఆలయానికి పైన శివయ్యని దర్శించుకోండి. కొండ మీద శివయ్య ఉండటం వలన అమ్మ కాళికామాత తల పక్కకు పెట్టి అయ్యవారిని చూస్తూ ఉంటారు. ఆరా హోం.